హాయ్ గైస్, మళ్ళీ మా ఛానల్ సెంటర్ శాలా బై సెంటర్ సిటీకి స్వాగతం. మీ వెల్త్ పార్ట్నర్, నా పేరు అనుజ్. ఈరోజు మనం చర్చించబోయే టాపిక్ చాలా ప్రత్యేకమైనది. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను tips and tricks to pass N P M S exam మరియు సిరీస్ ఇరవై ఒక్క అంటే పిఎంఎస్ డిస్ట్రిబ్యూటర్ ఎగ్జామ్ గురించి మనం ఈ రోజు మాట్లాడతాం. దానిని క్లియర్ చేయడానికి మీరు పాటించాల్సిన కొన్ని విషయాలు, కొన్ని టిప్స్, కొన్ని ట్రిక్స్ గురించి తెలుసుకుందాం. ఈ ఎగ్జామ్ రెగ్యులేటరీ ఫ్రేమ్వర్క్ కారణంగా ఉంది. మీరు ఒక ఐఫే, బ్యాంకర్, డిస్ట్రిబ్యూటర్, అడ్వైజర్ ఏవైనా కాబట్టి ఈ రోజు కాదు కానీ రేపు అయినా మీరు ఈ ఎగ్జామ్ క్లియర్ చేయాల్సిందే. కాబట్టి పిఎంఎస్ విషయంలో ఈ ఎగ్జామ్ను అర్థం చేసుకోవడం చాలా అవసరం. ఎలాంటి ప్రశ్నలు వస్తాయో, సిలబస్ ఏమిటో తెలుసుకోవాలి. మనం ఏ విషయాలు నేర్చుకుంటే ఈ ఎగ్జామ్ను క్లియర్ చేయగలమో, అలాగే ఇందులో ఉన్న అన్ని చాప్టర్లు, సిలబస్ను వచ్చే వీడియోలో పూర్తిగా కవర్ చేస్తాం. కానీ ఈ వీడియోలో నేను మీకు కొన్ని ముఖ్యమైన పాయింట్లు చెప్పబోతున్నాను. ఆ పాయింట్లను ఫాలో అవుతూ మీరు ఈ ఎగ్జామ్ రాయవచ్చు. మొదటిగా ఈ ఎగ్జామ్ యొక్క ఉద్దేశ్యం ఏమిటో నేను మీకు చెప్పబోతున్నాను. మనకు ఈ ఎగ్జామ్ ఎందుకు రాయాలి? ఇండియాలో ఈ ఎగ్జామినేషన్ యొక్క ఉద్దేశ్యాలు ఏమిటంటే ఎగ్జామ్ విజయవంతంగా పూర్తి చేసిన తర్వాత ఏమీ సాధించవచ్చు అనే విషయాలు. అభ్యర్థి ఇన్వెస్ట్మెంట్, సెక్యూరిటీ మార్కెట్లు, స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయడం వంటి ప్రాథమిక విషయాలను తెలుసుకోవాలి. ఫిక్స్డ్ ఇన్కమ్, సెక్యూరిటీస్, డెరివేటివ్స్ మరియు మ్యూచువల్ ఫండ్స్ను అర్థం చేసుకోవడం. ఇప్పుడు మీరు చూసిన ఈ ఒక లైన్, ఇది ఆరు అధ్యాయాలు అని చెప్పొచ్చు. అందువల్ల ఇవి మొదటి ఆరు అధ్యాయాలు. వీటిలో ఈ ఆరు టాపిక్స్ ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్ యొక్క ప్రాథమికాలు, సెక్యూరిటీ మార్కెట్లు, స్టాక్స్లో పెట్టుబడి, ఫిక్స్డ్ ఇన్కమ్, సెక్యూరిటీస్, డెరివేటివ్స్ మరియు మ్యూచువల్ ఫండ్స్ను అర్థం చేసుకోవడం. అదంతా అయిపోయిన తర్వాత ఏడవ అధ్యాయం నుండి మన పిఎంఎస్ సిలబస్ ప్రారంభమవుతుంది. ఇది పోర్ట్ఫోలియో మేనేజర్ల పాత్రను, పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ సర్వీసెస్ యొక్క ఆపరేషనల్ అంశాలను మరియు పోర్ట్ఫోలియో గురించి అర్థం చేసుకోవడంపై ఉంటుంది. మేనేజ్మెంట్ ప్రాసెస్, పోర్ట్ఫోలియో మేనేజర్ల పనితీరు కొలత మరియు మూల్యాంకనం, ఆ తర్వాత పిఎంఎస్లోని పన్నుల అంశాలకు సంబంధించిన డేటా, రెగ్యులేటరీ గవర్నెన్స్ మరియు పోర్ట్ఫోలియో మేనేజర్ల నైతిక అంశాలు వస్తాయి. కాబట్టి ఇదే మొత్తం పిఎంఎస్ పరీక్ష యొక్క పాఠ్యాంశం. మీకు ఇవన్నీ మరియు మొదటి ఆరు అధ్యాయాలు చాలా ప్రాథమికమైనవే. ఉదాహరణకు ఇవి ఇన్వెస్ట్మెంట్కు సంబంధించినవి, ఫిక్స్డ్ ఇన్కమ్కు సంబంధించినవి, మ్యూచువల్ ఫండ్స్, డెరివేటివ్స్, మార్కెట్లు, వివిధ రకాల ఫైనాన్షియల్ ఉత్పత్తులు, ఇవి కూడా మీకు తెలుసు ఉండాలి. ఏడవ అధ్యాయం నుండి వాస్తవంగా ప్రారంభమవుతుంది, అంటే పిఎంఎస్ అంటే ఏమిటి అనేది. ఇప్పుడు చూద్దాం ఎగ్జామ్ ఎలా వస్తుంది, ఎంతమంది ప్రశ్నలు వస్తాయి, కేస్ స్టడీస్, న్యూమెరికల్స్ ఏవి వస్తాయో చూద్దాం. ఈ పట్టిక ద్వారా నేను మీకు ఎగ్జామ్ ఎలా వస్తుందో వివరంగా చెబుతాను. చూడండి, వారి అసెస్మెంట్ స్ట్రక్చర్ ప్రకారం ఎగ్జామ్ ఇలా ఉంటుంది. ఎనభై మల్టిపుల్ ఛాయిస్ ప్రశ్నలు ఉంటాయి మరియు మూడు కేస్ బేస్డ్ స్టడీస్ ఉంటాయి.
అంటే ఎనభై ప్రశ్నలు ఒక్కోటి ఒక్క మార్క్కి, అంటే మొత్తం ఎనభై మార్కులు అవుతాయి. మరియు మూడు కేస్ స్టడీస్ వస్తాయి. మీకు ఒక కేస్ ఇవ్వబడుతుంది, ఒక ప్రాపర్ కేస్ తయారు చేసి ఇవ్వబడుతుంది. అందులో క్వాంటిటేటివ్ కేస్ కూడా ఉండొచ్చు, క్వాలిటేటివ్ కూడా ఉండొచ్చు, అందులో ఫ్యాక్ట్స్ మరియు ఫిగర్స్ కూడా ఉండొచ్చు. అందులో మీరు ఫార్ములా ఉపయోగించి ప్రశ్నను కూడా పరిష్కరించాల్సి రావచ్చు. చాలా బేసిక్ ప్రశ్నలు ఉంటాయి మరియు వాటిని కూడా మనం ముందుగా డీటెయిల్గా అర్థం చేసుకుంటాం. కేస్ స్టడీస్ను కూడా. అంటే ఎనభై ప్రశ్నలు ఉంటాయి, ఒక్కోటి ఒక్క మార్క్కి మూడు కేస్ బేస్డ్ ప్రశ్నలు ఉంటాయి. ఇందులో నేను మీకు చెప్పినట్లుగా ఇప్పుడు రెండు కేసులు ఉన్నాయి. అంటే రెండు కేస్ స్టడీస్లో ఒక్కోటి ఐదు ప్రశ్నలు ఉంటాయి, ఒక్కోటి ఒక్క మార్క్కి. అంటే మొత్తం మూడు కేస్ స్టడీస్ ఉంటాయి. మొత్తం రెండు కేస్ స్టడీస్లో ఒక్కోటి ఐదు ప్రశ్నలు ఉంటాయి, ఒక్కోటి ఒక్క మార్క్కి. మూడవ కేస్ స్టడీలో ఐదు ప్రశ్నలు ఉంటాయి, వాటికి ఒక్కోటి రెండు మార్కులు ఉంటాయి. అంటే ప్రశ్నలు మొత్తం పది మార్కులకు ఉంటాయి. మొత్తం ఎనభై మూడు ప్రశ్నలు ఉంటాయి. అందులో ఎనభై ప్రశ్నలు ఒక్కోటి ఒక్క మార్క్కి, మూడు కేస్ స్టడీస్ ఉంటాయి. రెండు కేస్ స్టడీస్లో ఐదు ప్రశ్నలు ఉంటాయి. ఒక్కోటి ఒక్క మార్క్కి ప్రశ్నలు. మూడవ కేస్ స్టడీలో ఐదు ప్రశ్నలు ఉంటాయి. రెండు మార్కుల ప్రశ్నలు కూడా ఉంటాయి. అంటే మొత్తం ఎనభై మూడు ప్రశ్నలు, మొత్తం ఒక వంద మార్కులకు ఈ పరీక్ష ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుంది అంటే ఇందులో నెగటివ్ మార్కింగ్ కూడా ఉంది. ప్రతి తప్పు సమాధానానికి సున్నా పాయింట్ రెండు ఐదు శాతం నెగటివ్ మార్కింగ్ ఉంటుంది. అంటే మీరు నాలుగు ప్రశ్నలు తప్పుగా సమాధానమిస్తే మీకు ఒక మార్క్ తగ్గిపోతుంది. పరీక్ష పాస్ అవ్వడానికి కనీసం అరవై శాతం మార్కులు రావాలి. కేస్ స్టడీస్ మరియు ఇవి మొత్తం ఎనభై ప్రశ్నలు ఉంటాయి. వీటిని మీరు బాగా ప్రిపేర్ చేసి వెళ్తే మీ పరీక్ష క్లియర్ అవుతుంది. ఇప్పుడు మనం ప్రారంభిద్దాం. మన టిప్స్, ట్రిక్స్ ఏమిటి, ప్రశ్నలను ఎలా ఎదుర్కోవాలి, పరీక్షకు ఎలా సిద్ధం కావాలి అనే విషయాలను చూద్దాం. మనం చేయవలసిన విషయాలు ఏమిటి, చేయకూడని విషయాలు ఏమిటి మరియు ఏమి చదవాలి, మనం ఏ న్యూమెరికల్స్ చూడాలి, ఎంతవరకు స్టడీస్ చేయాలి, ఏ ప్రశ్నలు ముఖ్యమైనవి మరియు ఏ చాప్టర్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి అన్నదాన్ని తెలుసుకుందాం. మరి అర్థం చేసుకుందాం. ముందుకు వెళ్లే ముందు నేను ఇంకొక పాయింట్ చెప్పాలి. నేను డిస్ట్రిబ్యూటర్ల నుంచి, ఇఫ్స్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నాను. నేను కూడా స్వయంగా చూశాను, స్వయంగా ఎగ్జామ్ కూడా రాశాను. ఈ ఎగ్జామ్ అస్సలు ఈజీ కాదు. మన డిస్ట్రిబ్యూటర్లు, బ్యాంకర్లు, లు మ్యూచువల్ ఫండ్స్ బిజినెస్లో ఉన్నవారు అందరూ కూడా ఇదే అనుభవిస్తున్నారు. పది సంవత్సరాలుగా, పన్నెండు సంవత్సరాలుగా బిజినెస్లో ఉన్నారు కాబట్టి ఎగ్జామ్ చాలా ఈజీగా క్లియర్ అవుతుందని అనుకుని ఎగ్జామ్ రాయడానికి వెళ్తే, ఎందుకంటే వారు మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూషన్ బిజినెస్లో ఉన్నారు. అలా ఆలోచించడం పూర్తిగా తప్పు విధానం. ఈ సందర్భంలో ఫెయిల్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. దయచేసి మీరు అలా చేయకండి. పిఎంఎస్ ఎగ్జామ్ విషయంలో సరైన అధ్యయనం అవసరం. మీరు పూర్తిగా చదివి వెళ్ళాలి. ఇది ఐదు మ్యూచువల్ ఫండ్స్ ఎగ్జామ్లా చాలా క్లియర్గా లేదా ఐదు ఎగ్జామ్లా ఈజీగా ఉండదు. ఇందులో మీరు లోతైన అధ్యయనం చేయాల్సి ఉంటుంది. కనీసం ఇరవై నుండి ఇరవై ఐదు ఫార్ములాలు మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. కానీ మీరు కాన్సెప్ట్ను అర్థం చేసుకుంటే ఫార్ములాలు కూడా మీకు గుర్తు వస్తాయి.
పది నుండి పన్నెండు ప్రశ్నలు ఉంటాయి. వీటిలో ఫార్ములా ఆధారిత ప్రశ్నలు ఉంటాయి. కాబట్టి నేను మీకు ఈ విషయం చాలా స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాను. ఇది చదవకుండా, బాగా ప్రిపేర్ కాకుండా ఈ ఎగ్జామ్ క్లియర్ చేయడం సాధ్యం కాదు. కానీ అంతగా కష్టమైనది కూడా కాదు. మీరు ఒకసారి ప్రిపేర్ అయితే ఈ ఎగ్జామ్ను చాలా ఈజీగా క్రాక్ చేయగలుగుతారు. ఇప్పుడు మనం చూస్తాం ఏ ఏ టిప్స్ అండ్ ట్రిక్స్ ఉపయోగించి మనం ఈ పిఎంఎస్ ఎగ్జామ్ను క్లియర్ చేయవచ్చు. నంబర్ వన్, ఎప్పుడూ కేస్ స్టడీస్ను వదలవద్దు. మీ ఇరవై ప్రశ్నలు కేస్ స్టడీస్పై ఆధారపడి ఉంటాయి. మరియు కేస్ స్టడీస్ గురించి చెప్పాలంటే చాలామంది ఎగ్జామ్లో ఫెయిల్ అవుతున్నవారు వాటిని వదిలేస్తున్నారు. వారు కేస్ స్టడీస్ చేయడమే లేదు. మరియు చెప్పాలి ఫ్రెండ్స్, కేస్ స్టడీస్ చాలా సింపుల్గా వస్తాయి. అన్ని కేస్ స్టడీస్ మనం మన కారికులంలో చర్చించుకుంటాం మరియు ఈ ఇరవై మార్కులు మీకు ఖచ్చితంగా వస్తాయి. మీరు కేస్ స్టడీస్ చేసి వెళ్తే నేను చెప్పే నాలుగు ఐదు కేస్ స్టడీస్ అయినా అవన్నీ మీకు పూర్తిగా వస్తాయి. ఎనిమిది నుండి పది కేస్ స్టడీస్ వరకు నేను మీకు చేయిస్తాను మరియు దాదాపు అదే రకమైన కేస్ స్టడీస్ మీరు అడుగుతారు. మీరు పన్నెండు వీడియోలు చూసిన తర్వాత, అన్ని ప్రిపరేషన్ తర్వాత మీరు అవన్నీ చూసినా అన్ని కేస్ స్టడీస్ మీరు చేయగలుగుతారు. దయచేసి ఈ తప్పు అసలు చేయకండి. ఇది అనుకోకండి మొత్తం ఎనభై ప్రశ్నలు ఉన్నాయనని. కేవలం అవే చేసి మనం పాస్ అవుతామని అనుకోకండి. కేస్ స్టడీస్ చేయడం ఎంత ముఖ్యమో అంతే మీకు మొత్తం పాఠ్యాంశం చేయడం కూడా ముఖ్యం. కాబట్టి పిఎంఎస్ విషయంలో కేస్ స్టడీస్ ఎప్పుడూ వదలకండి. రెండవ పాయింట్, ప్రశ్నలు చాలా ప్రత్యేకంగా రూపొందించబడ్డాయి. ప్రతి ఒక్క ప్రశ్నను నేరుగా అడగడం లేదు. ప్రశ్నలు చాలా ప్రత్యేకంగా రూపొందించబడ్డాయి కాబట్టి వాటిలో గందరగోళం వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ. మీరు ఒక సాదా ప్రశ్నను కూడా తప్పుగా చేయవచ్చు. అందుకే మనం ప్రతి ప్రశ్నలో మళ్ళీ మళ్ళీ చదవాలి. మీరు ప్రతి ప్రశ్నను పూర్తిగా చదవాల్సి ఉంటుంది. చాలా జాగ్రత్తగా దాన్ని చదవాలి మరియు మూడు లేదా నాలుగు ఆప్షన్లు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా చదవాలి. కొన్నిసార్లు మనం తప్పు చేస్తాం, కేవలం చదివి మొదటి ఆప్షన్ను టిక్ చేస్తాం. కానీ సమాధానం నిజంగా బి లేదా లో ఉంటే ఈ తప్పు అస్సలు చేయకూడదు. ప్రశ్నను పూర్తిగా జాగ్రత్తగా చదవాలి. అలాగే దానికి ఉన్న అన్ని ఆప్షన్లను కూడా పూర్తిగా జాగ్రత్తగా చదవాలి. ఒక్కసారి చదవండి, రెండుసార్లు చదవండి. రెండు గంటల సమయం మీకు పరీక్షను క్లియర్ చేయడానికి చాలిపోతుంది. మీరు సరిగ్గా ప్రిపరేషన్ చేసి వెళితే పరీక్ష దాదాపు ఒక గంట ఇరవై లేదా ఇరవై ఐదు నిమిషాల్లో పూర్తవుతుంది. ఇంకా ముప్పై నుంచి ముప్పై ఐదు వరకు నిమిషాలు మిగిలి ఉంటాయి. అందుకే పరీక్షను చాలా ఆరామంగా రాయాలి. ప్రశ్నలను చాలా జాగ్రత్తగా చూడాలి. బాగా చదివిన తర్వాతే మీ సమాధానాన్ని సమర్పించాలి. పాయింట్ నంబర్ మూడు, ఎంపిక మరియు చాలా సమానమైనవి. అవి మీరు కాన్సెప్ట్ మీద పరీక్షించడానికి ప్రయత్నిస్తారు. ప్రతి ఒక్క విషయం చాలా బాగా అడుగుతారు. ఏదైనా విషయం అయినా, ఏదైనా నిర్వచనం అయినా, నిర్వచనంలో ఒక భాగం లేకపోవచ్చు లేదా ఒక పదం మిస్ ఉండొచ్చు. అలాగే వేర్వేరు సెక్షన్లపై కూడా ప్రశ్నలు వస్తాయి. అందుకే మీరు కాన్సెప్ట్ మిస్ చేయకూడదు. ఏడవ అధ్యాయం నుంచి పన్నెండవ అధ్యాయం వరకు ఉన్న పిఎంఎస్ గురించి మీరు ఏదైనా మిస్ చేయడాన్ని తప్పించుకోవాలి. అందుకే మీకు వచ్చే ప్రశ్నల ఆప్షన్లు చాలా సమానంగా ఉంటాయి.
కాన్సెప్ట్ తెలిసిన వారికి, చదివిన వారికే దీని సమాధానం ఇవ్వడం సాధ్యపడుతుంది. తర్వాతి పాయింట్ ఏమిటంటే, మీరు వచ్చిన అన్ని న్యూమెరికల్స్ చేయాలి. అవి కేస్ స్టడీలో వచ్చినా లేదా మీ సాధారణ ప్రశ్నల్లో వచ్చినా మీరు అవి చేయాల్సిందే. మీరు న్యూమెరికల్స్ వదిలేసి మిగతా థియరీ ప్రశ్నలే చేస్తాను అనే ఛాన్స్ తీసుకోలేరు. ఎందుకంటే నేను మీకు చెప్పినట్లుగా థియరీ ప్రశ్నలు కూడా చాలా ప్రత్యేకంగా రూపొందించబడ్డాయి. అక్కడ కూడా తప్పు చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే మీరు న్యూమెరికల్స్ వదిలేయకూడదు. అన్ని ఫార్ములాలను నేను మీకు చెప్తాను. అన్ని న్యూమెరికల్స్ మనం చేస్తాం. ప్రతి న్యూమెరికల్ను చాలా జాగ్రత్తగా ప్రతి పాయింట్ను చర్చిస్తాం మరియు మన వీడియోలో కూడా మంచి టేబుల్ ద్వారా నేను మీకు అర్థమయ్యేలా వివరించడానికి ప్రయత్నిస్తాను. అందుకే మీరు న్యూమెరికల్స్ వదిలిపెట్టకూడదు. చాలా ఈజీగా లెక్కించదగిన న్యూమెరికల్స్ వస్తాయి, ఎందుకంటే ఒక్క నంబర్కు ఒక్క ప్రశ్నే ఉంటుంది కాబట్టి అది అంత పెద్ద న్యూమెరికల్ రాదు. కాబట్టి మీరు ఒక నిమిషం లేదా ఒకన్నర నిమిషం కూడా మంచి దృష్టితో చేస్తే మీరు దాన్ని క్లియర్ చేయగలరు. కాబట్టి మనం న్యూమెరికల్స్ వదిలిపెట్టకూడదు. Beta, nominal return, cap, Sharpe ratio, Treynor ratio, మీ ఆల్ఫా లెక్కించడం, ట్రాకింగ్ ఎర్రర్, ఇన్ఫర్మేషన్ రేషియో, ఇవి అన్నీ కొన్ని న్యూమెరికల్స్ కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. మనం వాటన్నింటినీ డీటెయిల్గా చదువుతాం. తర్వాతి పాయింట్, మొదట సులభమైన ప్రశ్నలను పరిష్కరించడానికి ప్రయత్నించండి. కొన్ని ప్రశ్నలు ఉంటాయి, కనీసం ఎనభై మూడులో ముప్పై నుంచి ముప్పై ఐదు వరకు ప్రశ్నలు చాలా ఈజీగా ఉంటాయి. వాటిని చూసిన వెంటనే మీకు సమాధానం ఇదే అని తెలుస్తుంది. ఆ ముప్పై నుంచి ముప్పై ఐదు వరకు ప్రశ్నలను మీరు ముందుగా చేయాలి. మీరు మొదటి ప్రశ్న నుండి రెండవది, మూడవది, నాలుగవది ఇలా వరుసగా ముందుకు వెళ్ళాలి మరియు ఏ ప్రశ్నలు పూర్తిగా సులభంగా ఉంటాయో వాటిని టిక్ చేస్తూ పోవాలి. అలా చేస్తూ ఎనభై మూడవ ప్రశ్న వరకు వెళ్ళిపోవాలి. మిగతా ప్రశ్నలను మీరు వదిలేయండి. అదంతా అయిపోయిన తర్వాత మిగతా ప్రశ్నలను మీరు ఆ తర్వాత చేయడం ప్రారంభిస్తే మీరు కనీసం పదిహేను నుంచి ఇరవై వరకు నిమిషాల్లో ఆ ముప్పై ప్రశ్నలను పూర్తి చేశారని చూస్తారు. అందువల్ల పదిహేను నుంచి ఇరవై వరకు నిమిషాల్లో ముప్పై ప్రశ్నలను పూర్తి చేసిన వెంటనే ఆ తర్వాత మీరు మిగతా ప్రశ్నల వైపు వెళ్తారు. ఆ తర్వాత మీరు మిగతా ప్రశ్నలను చేస్తారు మరియు తర్వాత మీరు కేస్ స్టడీ కూడా చేయవచ్చు. కేస్ స్టడీస్ను మీరు చివర్లో చేయాలి. గుర్తుంచుకోండి, కేస్ స్టడీ కోసం మీరు టైం మిగిల్చుకోవాలి కాబట్టి ముందుగా మీరు అన్ని ప్రశ్నలను పూర్తి చేసుకోండి. అందులో కొన్ని ప్రశ్నలు ఉంటాయి, సుమారు పది నుండి పదిహేను ప్రశ్నలు. అందులో కొన్ని మీకు రాకపోవచ్చు. అవి పూర్తిగా భిన్నమైన ప్రశ్నలు లేదా చాలా కష్టమైన ప్రశ్నలు అవుతాయి. చూడండి, మనం పరీక్షను క్లియర్ చేయాలి. మనకు ఒక వందలో ఒక వంద మార్కులు రావాల్సిన అవసరం లేదు. కేవలం డెబ్బై నుంచి డెబ్బై ఐదు వరకు శాతం మార్కులు వచ్చినా కూడా అది చాలా మంచి విషయం. కాబట్టి మీరు పది నుంచి పన్నెండు ప్రశ్నలు వదిలేసినా మిగిలినవి ఎనభై ఎనిమిది లేదా తొంభై ప్రశ్నలు ఉంటాయి. ఆ తొంభై ప్రశ్నల్లో మీవి పదిహేను తప్పుగా వచ్చినా కూడా అప్పటికీ మీకు డెబ్బై నుంచి డెబ్బై రెండు వరకు శాతం మార్కులు వస్తాయి. కాబట్టి డెబ్బై నుంచి డెబ్బై రెండు వరకు శాతం మార్కులు వచ్చినా కూడా మీరు చాలా మంచి మార్కులతో పాస్ అవుతున్నారు. అందుకే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీకు రాని ప్రశ్నలు పది నుండి పన్నెండు ఉండొచ్చు. అవి చాలా కష్టమైనవిగా ఉంటాయి మరియు వాటిని మీరు వదిలేయాల్సి రావచ్చు.
కానీ ముప్పై నుండి ముప్పై ఐదు ప్రశ్నలు పూర్తిగా సులభంగా ఉంటాయి మరియు మిగిలిన ముప్పై లేదా ముప్పై ఐదు ప్రశ్నలు మీకు కొంత జాగ్రత్తగా దృష్టి పెట్టాల్సినవిగా ఉంటాయి. వాటిని మీరు ప్రశ్నను బాగా చదివి అర్థం చేసుకోవాలి. నేను మీకు చెప్పినట్లుగా అవి న్యూమెరికల్ ప్రశ్నలు కూడా కావచ్చు. అందువల్ల ఆ ప్రశ్నలను ఎంత జాగ్రత్తగా చేస్తే మీకు క్లియర్ అయ్యే అవకాశాలు అంత ఎక్కువగా ఉంటాయి. మరియు కేస్ స్టడీ అయితే మీరు తప్పనిసరిగా చేయాల్సిందే. కాబట్టి ఈ విధంగా మీరు చాలా బాగా డెబ్బై నుంచి డెబ్బై ఐదు వరకు శాతం మార్కులు ఇందులో సాధించవచ్చు. నేను సాధారణంగా చూశాను కొంతమందిని యాభై ఎనిమిది, యాభై ఎనిమిది పాయింట్ ఐదు, ఇంతే కాదు యాభై తొమ్మిది పాయింట్ రెండు ఐదు మార్కుల వద్ద కూడా ఫెయిల్ అవుతూ. వారు ఏమి చేశారు? వారు వందలో వంద ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు, కానీ నెగటివ్ మార్కింగ్ వల్ల వారు ఫెయిల్ అయ్యారు. కాబట్టి మనం అలాంటి తప్పు ఎప్పుడూ చేయకూడదు. అదంతా అయ్యాక ఎలిమినేషన్ ప్రాసెస్ వస్తుంది. కొన్నిసార్లు మనకు రెండు ఆప్షన్ల మధ్య కొంత సందేహం ఉంటుంది. మిగతా రెండు ఆప్షన్లు పూర్తిగా తప్పు అని మనకు స్పష్టంగా తెలుస్తుంది. అందుకే మీరు ఇలా చేయొచ్చు, తప్పు ఆప్షన్ను తొలగించడానికి ప్రయత్నించండి. నాలుగు ఆప్షన్లు ఉంటే వాటిలో మీరు తొలగించడానికి ప్రయత్నించండి. రెండు ఆప్షన్లు మీకు చాలా ఈజీగా తొలగిపోతుంటాయి మిగిలిన రెండు ఆప్షన్లలో. అప్పుడు మీరు సమాధానం చెప్పడం సులభమవుతుంది. అందువల్ల ఈ విధంగా కూడా మీరు ప్రశ్నకు సమాధానం చెప్పవచ్చు. తప్పు ఆప్షన్లను తొలగించడానికి ప్రయత్నించండి. మీరు ఈ విధానాన్ని ఎంత ఎక్కువగా ఉపయోగిస్తే అంత సులభంగా మీకు సమాధానం చెప్పడం అవుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఇవే కొన్ని టిప్స్ మరియు ట్రిక్స్ NISM PMS ఎగ్జామ్ను క్లియర్ చేయడానికి. అలాగే రిజర్వేషన్ కరికులం విషయంలో ప్రతి చాప్టర్కు సంబంధించిన వివరమైన వీడియోలను మేము తయారు చేసి మీ ముందుకు తీసుకువస్తాము. మీరు ఆ వీడియోలను తప్పకుండా చూడండి. వాటి చివరలో మేము కొన్ని ప్రశ్నలను కూడా చర్చిస్తాము. మొత్తం కరికులం కవర్ అయిన తర్వాత మేము అన్ని ప్రశ్నలను, కొన్ని కేస్ స్టడీస్ను కూడా చర్చిస్తాము. చాలా వివరంగా నేను మీకు అన్ని న్యూమెరికల్స్ను కూడా వివరంగా చెప్తాను. అలాగే మొత్తం కరికులంలో ఉన్న అన్ని న్యూమెరికల్స్ను ఒకే స్క్రీన్పై ఒక టేబుల్లో మీకు చూపిస్తాను. అవి కూడా మీరు చూడండి. అన్ని ఫార్ములాలను కూడా నేను మీకు చెప్తాను. చాలా సింపుల్ భాషలో నేను మీకు ఇవన్నీ వివరంగా చెప్తాను. అందువల్ల మీకు PMS పరీక్ష క్లియర్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది. అందువల్ల మొదటి చాప్టర్ నుండి పదకొండు చాప్టర్ వరకు మొత్తం పన్నెండు వీడియోలు అంటే పన్నెండు ఎపిసోడ్లు మేము తయారు చేయబోతున్నాం. నేను అందరినీ కోరుతున్నాను, ఎవరైనా PMS పరీక్ష ఇవ్వాలనుకుంటే అది ఈ రోజు కాకపోయినా రేపు ఇవ్వాల్సి వస్తే, అలాగే మన మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్లు, మన బ్యాంకర్లు, అలాగే రిజిస్టర్డ్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్లు కూడా, మ్యూచువల్ ఫండ్స్ అడ్వైజర్లు కూడా ఎవరు ఫైనాన్స్లో తమ కెరీర్ నిర్మించాలనుకుంటున్నారో సంబంధిత వ్యక్తులు ఈ వీడియోలను చూడవచ్చు మరియు PMS పరీక్షను క్లియర్ చేయవచ్చు. మీరు ఈ వీడియోను ఉండినందుకు చాలా thanks guys. అలాగే దయచేసి మా ఛానల్లో ఉన్న PMS వీడియోలను మర్చిపోకుండా చూడండి. మళ్ళీ చాలా thanks. మీరు మ్యూచువల్ ఫండ్స్ వీడియోను చూశారు, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేశారు. ఈ క్రమంలో మీరు PMS వీడియోను చూడండి, షేర్ చేయండి. అలాగే మీకు ఏమైనా సూచనలు లేదా ఫీడ్బ్యాక్ ఉంటే దయచేసి మాకు మెసేజ్ చేయండి లేదా కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని పంపండి.
మ్యూచువల్ ఫండ్స్ వీడియోలు చూడాలంటే మా ప్లేలిస్ట్లోకి వెళ్ళి మ్యూచువల్ ఫండ్స్ పై ఫైఫా వీడియోలు చూడవచ్చు. ధన్యవాదాలు అందరికీ.